జడ్జిమెంట్ అయిపోతుంది. దానివల్ల ఏమనంటే టైం అనేది వృధా అవ్వదు, డబ్బులు వృధా అవ్వవు. కాబట్టి అందరినీ, ప్రజలందరినీ కూడా ఇట్లా లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోమని మనం చెప్పాలి వాళ్ళకి.
ఓకే.
దీని ఉపయోగాలు ఏంటి అనేది, అడ్వాంటేజెస్ అనేది చెప్తే వాళ్ళకి అందరు ముందుకు వచ్చి కేసులు పెండింగ్ ఉన్న వాళ్ళు, ప్రజలందరూ అంటే అందరు కేసులు ఉండకపోవచ్చు, ఎవరికైతే కేసులు ఉన్నాయో, ఎవరైతే కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటారో, కొందరు విసిగిపోయి ఉంటారు, డబ్బులు చాలా ఖర్చు చేసుకొని ఉంటారు, వాళ్ళు వచ్చి రాజీ అయిపోతారు. రాజీ అవుతే ఏమంటే వాళ్ళిద్దరి మధ్య కోపాలు కూడా పోతాయి కదా, కాంప్రమైజ్ అవుతాయి.
అవును.
మనం ఇంట్లోనే ఎవరితోనైనా మాట్లాడకుండా గొడవ పెట్టుకొని తర్వాత మాట్లాడితే అక్కడ మంచి వాతావరణం అనేది ఏర్పడుద్ది.
కాంప్రమైజ్ అయినట్టు.
అలాగే ఈ కోర్టు కేసులు కూడా. అంతేకాకుండా సివిల్ కేసు ఏది వేయాలన్నా కోర్టు ఫీ అనేది కట్టాల్సి ఉంటుంది.
హ్మ్.
అంటే మనము లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు ఇచ్చేది ఒక అడ్వకేట్కి మాత్రమే ఫ్రీగా ఇస్తాము.
అవును.
కోర్టు ఫీ అనేది మాఫీ చేయడానికి ఉండదు ఈ చట్టంలో. కానీ ఇప్పుడు ఈ లోక్ అదాలత్లో కేసు అనేది రాజీ అవుతే కోర్టు ఫీ కూడా వెనక్కి ఇచ్చేస్తారు. కాబట్టి ఇవన్నీ మీరు వీలైన వాళ్ళకి చెప్తూ ఈ పాంప్లెట్స్ అందరికీ పంచండి. ఈ 14వ తారీఖే ఉంది.
ఓకే. 14. Okay madam.
అందరికి ఇచ్చేయండి.